హలో హోమ్ లేడీస్, నమస్తే. Welcome back to our channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి గుత్తి వంకాయ ఫ్రై అయితే చూపించబోతున్నాము. ఎప్పుడు మనం రొటీన్గా చాలా మటుకు గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకుంటానే ఉంటాం కదా. సో ఈ విధంగా నేను చేసిన విధంగా మసాలాలు వేసి చేసుకున్నారంటే అద్భుతంగా వస్తుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నేను ఇప్పుడు ఏ ఏ మసాలాలు వేసాను అనేది మీకు తెలియాలంటే తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనమైతే ఇక్కడ చూస్తున్నారా, నేనైతే వంకాయలు మా ఇంటి దగ్గర మాకైతే ఈ విధంగా ఉన్నాయి. ఒకే సైజులో వంకాయలు అయితే తెచ్చేసుకున్నాను. మీ ఇంటి దగ్గర మీకు ఏ అవైలబుల్గా ఉంటాయో మార్కెట్లో అవి తెచ్చేసుకొని ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. సో చూసారా, నేనైతే ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని బాగా వేడైన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల వచ్చేసి పల్లీలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం గుత్తి వంకాయ ఫ్రైకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాము. సో అందులో ఫస్ట్ అయితే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి నేను బాగా వేయించేసుకుని తీసేసుకున్నాను, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో వన్ టేబుల్ స్పూను ఇక్కడ మినప్పప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపప్పు, ఇవి కూడా రెండు వేయించేసుకోవాలండి. మీరు కాస్త మంట అనేది మీడియంగానే పెట్టండి, లేకపోతే మనకు మాడిపోతాయి పప్పులు అనేవి. ఇప్పుడు మనం ఇవి లైట్గా దీన్ని వేయించిన తర్వాత నెక్స్ట్ ఇందులో వచ్చేసి వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో నేను ఇక్కడ చూస్తున్నారా, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, మెంతులు. మెంతులు కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేయద్దండి. ఇవైతే మనం తర్వాత ఈ మినప్పప్పు శనగపప్పు మనకి కాస్త వేగిన తర్వాత వేసుకోవాలి. ముందే వేసామంటే ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు అనేవి మనకి కాలిపోతాయి. సో తర్వాత వేసుకోండి వేగిన తర్వాత. సో చూసారా, ఇప్పుడు మనకి ఇవన్నీ బాగా మసాలాలన్నీ బాగా వేయించుకున్న తర్వాత పక్కకి పల్లీల్లోనే తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు మనకి ఇందులో స్పైసీనెస్ కోసం అయితే నేను ఇక్కడ ఎండుమిర్చి అయితే వాడుతున్నానండి. ఎండుమిర్చి వచ్చేసి చూస్తున్నారా, ఒక పది పన్నెండు ఎండుమిర్చి తీసేసుకోండి. స్పైసీనెస్కి బట్టి మీరు ఎక్కువగా తింటే కాస్త ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు ఆ మనకి ఎండుమిర్చి కాస్త లైట్గా ఫ్రై అవుతున్నప్పుడే మధ్యలో కొద్దిగా మనము గుప్పెడంత కరివేపాకు వేసేసుకోవాలి. అలాగే దాంట్లోనే మనం ఇక్కడ కొబ్బరి పౌడర్ అండి, ఒక మూడు టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడర్ అయితే ఉంటుంది. మీరు కొబ్బరి పౌడర్ లేదంటే కొబ్బరి ఉంటే కనుక కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఈ పౌడర్ అనేది బాగా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియంలో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. సో చూసారా, మసాలాలు ఎంత బాగా వేగిపోయాయి. ఈ విధంగా మంచిగా మనం చేసుకున్నామంటే స్మె స్మెల్ అనేది సూపర్గా వస్తుంది. ఆ స్మెల్తోనే మనకి ఫ్రై అనేది చాలా టేస్టీగా అద్భుతంగా కుదురుతుంది, ఓకేనా? ఇక్కడ చూసారా, ఇప్పుడు మసాలాలన్నీ అయితే రెడీగా ఉన్నాయి. అవి అవి చల్లారనిద్దాము. ఇక్కడ పక్కన వచ్చేసి నేను వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నీళ్ళల్లో కల్లుప్పు అయితే వేసేసానండి. కల్లుప్పు వేసి ఇక్కడ చూస్తున్నారా, ఈ వంకాయని మనం అటు ఇటుగా నాలుగు ఉప్పలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా మీకు అందరికీ తెలిసిందే కదా మనం గుత్తి వంకాయ కర్రీ కోసం ఎలా కట్ చేసుకుంటామో అలాగే ఇక్కడ నాలుగు ఘాట్లు అయితే పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఏమైనా ఇందులో పుచ్చులు ఏమన్నా ఉన్నా కానీ తీసేయండి చూసుకొని, అందుకోసం ఇవి కట్ చేసుకుని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి ఉప్పు నీళ్ళల్లో వేసాం కాబట్టి నల్లగనేవే కావు. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలను ఫ్రై చేసుకోవాలి కాబట్టి కాస్త ఆయిల్ అనేది కాస్త ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడి అయిన తర్వాత నిదానంగా మనం ఈ వంకాయలు కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకొని ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి ఆల్మోస్ట్ కాస్త మెత్తబడాలి. ఇప్పుడు ఈ మెత్తబడిన తర్వాత ఇంకా ఎక్కువ పని అనేది ఉండదండి. ఫ్రై అనేది చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మసాలాలు కూడా మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ మనం మిక్సీలో పట్టేసుకోవాలి. ఇక్కడ నేను బాగా మూసేస్తున్నాను, ఒక మీడియంలో పెట్టేసి టెన్ మినిట్స్ అలా వదిలేసామంటే చూసారా ఇక్కడ ఎంత బాగా మెత్తబడ్డాయో కదా వంకాయలు. ఈ విధంగా మెత్తబడాలి మనకి. బాగా మెత్తబడిన తర్వాత లాస్ట్ నెక్స్ట్ ఏం చేయాలో ఇంగ్రీడియంట్స్ అనేవి తీసేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక మసాలాలన్నీ బాగా వేయించేసుకున్నాం కదా, అవి కూడా మనం మిక్సీలో అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒత్తి చూస్తున్నాను చూసారా, ఈ విధంగా మనకి ఒత్తితే మెత్తబడాలి. అప్పుడు మనం పక్కకు తీసేసుకోవాలి. ఇందులో మనం మిక్సీలో వేసుకుని పట్టిన మసాలా అనేది కూరుకోవాలి. సో చూస్తున్నారా, మొత్తం మసాలాలు అయితే వేసేసాను. సో మీరు ఇది ఎండ్ వరకు చూసారంటే అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. అలాగే ఇందాక ఉప్పు వేయలేదు కదా, అందుకు వన్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది బాగా పౌడర్ అయితే కొట్టేసుకుందాం. ఫస్ట్ పౌడర్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇది మెయిన్ అండి, తప్పకుండా వేసుకోండి. నీళ్లు కాకుండా ఈ విధంగా మీరు ఆయిల్ అనేది వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నారంటే మీరు మరీ పొడి పొడిగా కాకుండా మీకు మసాలా అనేది పేస్ట్ ముద్దలాగా ఈ విధంగా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? చూస్తున్నారా, ఈ విధంగా ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు ఈ మసాలా మనం మొత్తం తీసేసుకొని ప్లేట్లోకి ఇప్పుడు మనం బాగా వేగి మెత్తబడ్డటువంటి వంకాయలలో మొత్తం వేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూసారా, మనం ఫస్ట్ చేసుకోవాల్సింది ప్రిపరేషన్ వచ్చేసి ఈ వంకాయ ఫ్రై కోసం కావాల్సిన మసాలా ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ వంకాయలు మెత్త చేసుకోవాలి. మెత్తబడ్డ తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం ఎలాగో వంకాయ కర్రీలో ఎలా పెట్టుకుంటామో అలాగే ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దీన్ని స్పెషల్ టేస్ట్ రావడానికైతే మనం మళ్ళీ పోపు అయితే పెడుతున్నాను. సో చూసారా, అదే ప్యాన్లోనే కాస్త ఆయిల్ అనేది ఉంటుంది కదా, అదే ఆయిల్లోనే మనం ఇక్కడ పోపు దినుసులు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అందులో వెంటనే వచ్చేసి ఒక్క ఆనియన్ అయితే సన్న కట్ చేసి వేసేసుకున్నాను. సో ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆనియన్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ మనకి బాగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే నాకు ఎక్కువగా మిగలేదు లేదు, చాలా తక్కువ మిగిలింది, వన్ టేబుల్ స్పూనే మిగిలింది. మీకు ఒకవేళ ఎక్కువ మిగిలినా వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని ఆ మసాలాను కూడా మనం ఆయిల్లో అలాగే ఫ్రై చేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా, వంకాయలన్నీ మనం వేసేసుకోవాలి. అంతే అండి, వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ అన్నా అట్లీస్ట్ మనం అలా వదిలేసామంటే అది మనకి ఇంకా ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి కాస్త మీకు ఇష్టమైనట్లయితే కొత్తిమీర చల్లేసుకోండి. వంకాయ ఫ్రై, గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో చూసారా ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? మీరు తిన్నారంటే మళ్ళీ చేసుకుంటారు తప్పకుండా. సో రొటీన్గా ఎప్పుడు మనం గుత్తి వంకాయ కర్రీలే కాదండి, ఈ విధంగా గుత్తి వంకాయ ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో చూసారా, లాస్ట్లో కాస్త కొత్తిమీర చల్లేసుకోండి. అంతే అండి, అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేయడమే. సో రెడీగా ఉంది గుత్తి వంకాయ ఫ్రై. మనకి ఈ అన్నం పప్పులో సైడ్ డిష్ గాను, అంతేకాకుండా మనం అలాగే జొన్న రొట్టె వేసుకున్నా, పుల్కాలు వేసుకున్నా, చపాతీలు వేసుకున్నా, దేంట్లో వేసుకున్నా సరే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వంకాయ కర్రీలే కాదండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మొత్తం మనం ఒక వంకాయ తీసేసుకొని అలా తీసుకొని తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయకపోతే, ఈ విధంగా మసాలాలు వేయకపోతే మీరు కూడా వేసుకోండి మసాలాలు, టేస్ట్ అయితే అద్భుతంగా కుదురుతుంది. సో చూసారా ఫ్రెండ్స్, బాగుందా? నచ్చిందా? నచ్చితే గన లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి మీకు నచ్చితే గన, ఓకేనా? సో చూడండి గుత్తి వంకాయ ఫ్రై ఎంత ఎమ్మీగానో కలర్ఫుల్గానో ఉంది కదా. So thank you for watching friends, bye.